Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము 10-11 వచనాలు. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సామ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ప్రియులరా, తూర్పు దేశపు జ్ఞానులండి. వారు దేవుడు చూపించిన ఆ నక్షత్రాన్ని చూచారు, అత్యానందభరితులుగా మారారు. ఆ ఇంటిలోనికి వచ్చారు, యోసేపును మరియను చూశారు. ప్రియమైన వర్లరా, శిశువుని చూశారు. అంటే యేసుక్రీస్తు వారిని చూచి సాగిలపడ్డారు. చూడండి, వారు తూర్పు దేశపు జ్ఞానులే, రాజవంశానికి చెందినవారు, గొప్ప ఖగోళ శాస్త్రవేత్తలండి. మరి అటువంటి వారు బాలుడైన యేసుక్రీస్తు వారి ఎదుట సాగిలపడ్డారండి. సాగిలపడ్డమే కాదు, ఆ యేసుక్రీస్తు వారిని పూజించారు, అంటే ఆరాధించారండి. ఆరాధించటమే కాదు, వారు తీసుకొచ్చిన బంగారము, సాంబ్రాణి, బోళమును కానుకలుగా సమర్పించారు. ఇక్కడ జ్ఞానుల యొక్క జ్ఞానం అనేది ఏంటనేది తెలుస్తుందండి. వాళ్ళు తూర్పు దేశమున జ్ఞానులుగా పిలువబడిన వారండి. వారి జ్ఞానము ఎలా ఉంది? ప్రభువుని చూచేలా చేసిందండి. ప్రభువు యొద్దకు వచ్చేలా చేసింది. ప్రభువును బట్టి ఆనందించేలా, అత్యానందభరితులై, అంటే ప్రభువును బట్టి అత్యానందము కలిగి ఉన్నారండి. ప్రభు ఎదుట సాగిలపడ్డారు, ప్రభువుని పూజించారు, ప్రభువుకి కానుకలు సమర్పించారు. జ్ఞానుల యొక్క జ్ఞానము అంతగా దేవుని ఎదుట సాగిలపడిందండి. ప్రియమైన వర్లరా, ప్రతి మనిషి భూమి మీద జ్ఞానిగానే జీవిస్తున్నాడు. ఎంతోమంది దేవుడిచ్చిన జ్ఞానము కలిగి ఉన్నారు. మరి నీ జ్ఞానము ఎలా ఉంటుంది అనేది కూడా మనం ఆలోచన చేయాలండి. జ్ఞానుల యొక్క జ్ఞానము దేవుని యొద్దకు నడిపించబడింది. దేవుని చూసి సంతోషిస్తూ, ఆనందిస్తూ, మరి ఎంతగానో ప్రభువును సేవిస్తూ, ఆరాధిస్తూ కానుకలను చక్కగా ప్రభువుకు సమర్పించారు. వాళ్ళు తీసుకొచ్చిన 3 కానుకలు కూడా చాలా విలువైనవండి. బంగారము రాజరికానికి గుర్తుగా కనపడుతుంది, సామ్రాణి పరిశుద్ధతకి గుర్తుగా కనపడుతుంది, బోళము విమోచనకు గుర్తుగా కనపడుతుందండి. మరి జ్ఞానుల యొక్క జ్ఞానమును బట్టే వారు కానుకలు తీసుకొచ్చారు. కావున ఈ ఉదయకాలం మందు ఆలోచించండి. మరి ప్రభు ఎదుట సాగిలపడి ప్రభు ఎద్దకు వచ్చే జ్ఞానమును కలిగి ఉన్నామా? దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.